అందరికీ నమస్తే, నేను మీ Madhava rao Duggirala YouTube channel. వాతావరణం ఈరోజు బాగా చేంజ్ అయింది మన తెలంగాణలో. పొద్దున్న నుంచి కూడా మొత్తం చల్లచల్లగా అయింది, వాన మబ్బులు అయ్యింది, సూర్యుడు కూడా సరిగ్గా కనబడలే. ఈరోజు పొద్దున్న లేవడం నుంచి వాన మబ్బుగా ఉంది. ఇక మాకు ఉన్న దాని తోటలో ఎక్కువ ఏం లేదు, అవి ఒక 5 రకాలు, అవి ఒక 5 రకాలు పెట్టినాం, అన్ని రకాల ఫ్రూట్స్ పెట్టినాం. ఇప్పుడు శీతాకాలం కాబట్టి ఆకులన్నీ రాలిపోయి కొత్త ఎగురొచ్చి ఆల్రెడీ ఇప్పుడు పూత వస్తుంది అనమాట. మామిడి చెట్లు అన్ని రకాల 5 5 చెట్లు ఉంటాయి. ఇవి మామిడి చెట్లు అయితే మటుకి 10 చెట్లు ఏమో ఉంటాయి. ఇప్పుడే పూత మీద ఉంది, పూత దిగుతున్నాయి అన్నమాట. ఇవి ఏం చెట్లు ఏందన్నది నేను ఫుల్ వీడియోస్లో చెప్తా మీకు. ఫుల్ వీడియోస్ కూడా చూడుర్రి, ఫుల్ వీడియోస్లో అయితే మీకు క్లారిటీగా చెప్తా. చూడు కనబడుతుందా, మంచిగా పూత వస్తుంది. నిరుడిట్లనే పూత ఫుల్గా మంచిగా వచ్చిండే. వస్తే ఏమైందంటే నిరుడు పూత కొంచెం పెద్ద అయ్యే టైంలో పూత మనసు అనేది విపరీతంగా పట్టేసి పూత అంతా రాలిపోయింది. రాలిపోతే ఏమైందంటే ఇక ఈ చెట్టుకైతే 10 కాయలు, ఈ చెట్టుకైతే 2 కాయలు, ఈ చెట్టుకైతే ఒకటే కాసింది. కొన్ని చెట్లకైతే అసలు కాయనే లేదు. ఒక అవతల చెట్టుకైతే ఒక 5-6 కాయలు కాసినాయి. అసలు నిరుడు అయితే తినే కాయలే ఒక చెట్టుకే ఒక 50 కాయలేమో కోసినాయి. ఆల్రెడీ వీడియో పెట్టినా నేను అప్పుడు. మనం తినే చెట్టుకే ఒక 10 కాయలేమో కాసినాయి. ఈ సంవత్సరం కూడా పూత బాగానే ఉంది. మరి పిందులు పూత పిందులుగా కాయ తయారయ్యే టైంకి పూత ఉంటుందా ఉండదా, కాయలు ఎన్ని కాస్తాయి ఏందనేది మనం వీడియోలు చేద్దాము ఫర్దర్గా నెక్స్ట్ వీడియోలో. అయితే ఇవి ఏం చెట్లు అనేది నేను మీకు క్లారిటీగా ఫుల్ వీడియోస్లో చూపిస్తా, చెప్తా వాటి గురించి కూడా. ఎన్నో చెట్లు లేవు చూడుర్రి, చెట్లు అయితే పూత అయితే మంచిగా దిగుతున్నాయి. ఇందులో కొన్ని తినేటివి ఉన్నాయి, కొన్ని పచ్చడి తొక్కు కాయలు. తొక్కు అంటే ఆంధ్ర భాషలో తొక్కు అంటాము, తెలంగాణ భాషలో అయితే పచ్చడి చెట్లు అంటాము. పచ్చడి కాయలు కొన్ని ఉన్నాయి, ఇవి కొన్ని ఉన్నాయి. అవి నేను ఫుల్ వీడియోస్లో చెప్తా, పూర్తిగా చూడుర్రి. ఈ చెట్లు ఉన్నాయి, కొన్ని చెట్లు, 1-2 చెట్లు. ఇవి ఎందుకు ఇట్లా ఉన్నాయి ఏందనేది ఫుల్ వీడియోస్లో చెప్తా. ఫుల్ వీడియోస్లో నా వీడియో చూడుర్రి, నచ్చితే లైక్ చేయరి, కామెంట్ చేయరి, షేర్ చేయరి. Madhava rao Duggirala YouTube channel. ఈ చెట్లు అన్నిటి గురించి నేను పూర్తిగా మీకు చెప్తా. ఈ చెట్లు కూడా ఎందుకు ఇట్లా పడిపోయినాయి ఏందనేది, ఇట్లా ఉన్నాయి ఏందనేది నేను క్లారిటీగా చెప్తా ఫుల్ వీడియోస్లో.